ఈరోజు మహాముత్తారం మండల ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎందరో మహానుభావుల త్యాగాల ఫలితంగా సాధించిన ఈ భారతదేశంలో బడుగు బలహీన వర్గాలకు, అట్టడుగు స్థాయి ప్రజల వరకు కూడా ప్రతి ఒక్కటి అందాలనే ఉద్దేశంతో ఎందరో మేధావులు రూపొందించిన రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ చేతుల మీదుగా ఈరోజు మనం ఈరోజు దాన్ని ఆమోదింపజేసుకున్నటువంటి సందర్భంగా మనం అందరం గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. వాస్తవానికి వారందరి ఆలోచన విధానమే ఈరోజు రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలందరికీ కూడా ఏ ప్రభుత్వాలు అయితే అధికారంలో ఉన్నాయో ఆ ప్రభుత్వాల యొక్క ప్రజా సంక్షేమాలను అట్టడుగు స్థాయికి తీసుకెళ్లడంలో క్రియాశీలక పాత్ర పోషిస్తున్న రాజ్యాంగాన్ని మన దేశంలో రూపొందించడం చాలా గొప్పతనం. ప్రపంచంలోకెల్లా ఎక్కడ లేనటువంటి ఒక అత్యాధునిక రూపకల్పన కూడా సాటి లేనటువంటి ఒక రాజ్యాంగాన్ని రూపొందించినటువంటి మేధావులు మన భారతదేశంలో ఉండడం మనం నిజంగా చాలా గొప్పతనంగా భావించాలి. అదేవిధంగా ఈరోజు ఏదైతే ప్రజా సంక్షేమ పథకాలను గణతంత్ర దినోత్సవం రోజు పునస్కరించుకొని, ఈ ప్రజాపాలన సంక్షేమాన్ని పునస్కరించుకొని ఈ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం ఏదైతే నాలుగు పథకాలను ప్రవేశపెట్టిందో ఆ ప్రవేశపెట్టిన పథకాలను కూడా పూర్తి స్థాయిలో మండలంలో కానీ రాష్ట్రంలో కానీ అట్టడుగు స్థాయి నుండి బడుగు బలహీన వర్గాలకు నిజమైన లబ్ధిదారులకు చేకూర్చే విధంగా ఖచ్చితంగా ప్రజా సంక్షేమాన్ని రూపొందించే విధంగా మా వంతు పాత్ర పోషిస్తామని ఈ మీడియా మిత్రులందరికీ ప్లస్ అలాగే ప్రజలందరికీ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞత తెలుస్తూ మరొకసారి అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
ప్రజలకు శుభాకాంక్షలు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఎందరో మహానుభావులు భారతదేశాన్ని కష్టపడి ఒక రాజ్యాంగాన్ని తయారు చేసి ప్రజలకు, మా దేశ ప్రజలకు ఎనలేని సేవ చేసిన మహానుభావులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇవాళ అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రి, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు సంక్షేమ పథకాలు నాలుగు ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగానే పేద ప్రజలకు ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా కార్యక్రమంలో భాగంగా మాదారంలో ఇవాళ పైలట్ ప్రోగ్రాం మధ్యాహ్నం 1 గంటకు ఇనాగ్రేషన్ ఉంది కాబట్టి పేద ప్రజలందరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.